రైట్, మీరేం చేశారని చెప్పుకోండి, మీరేం చెయ్యాలనుకుంటున్నారో చెప్పుకోండి. లేదు మేము కొత్తగా ఒక యాభై కోట్లు వంద కోట్లు తీసుకొచ్చామని చెప్పి ఒక రోడ్డు తీసుకొచ్చి మీరు చెప్పుకోండి. అంతేగాని ఇందాక చెప్పినట్టు అప్పుడు అవినీతి జరిగింది, ఇప్పుడు అవినీతి జరిగింది. ఆ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే. ఆ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఆ దేవుడు జగన్మోహన్ రెడ్డి, ఆ జిందాబాద్ జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అని పొగిడిన వాళ్ళే లాస్ట్ నెల ముందు జంప్ చేశారు. ఇప్పుడు కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. అది చాలా మంది క్లారిటీ ఇవ్వాలి ప్రశ్న. నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల తర్వాత మళ్ళీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ అవుతారా? నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మళ్ళీ తర్వాత ఏమైనా ప్లేట్ ఫిరాయిస్తారా? అంటే ఏం చేస్తాం, డబ్బు ఉంది కదా మేము వంద పెడతాం రెండు వందలు పెడతాం అంటే ఏమన్నా తీసుకుంటారేమో, ఏమన్నా వస్తారేమో, ఏమన్నా మళ్ళీ రెండు వందల కోట్లు తీసుకొచ్చి మళ్ళీ ఇటు తీసుకొని డబ్బులు సంచులతో వస్తారేమో అని అనుమానం చాలా మందికి ఉంది. కానీ ఒకటైతే చెప్తున్నా, నాకు తెలిసి అది జరగదు. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి చాలా రోజుల తర్వాత, సంవత్సరం రెండు నెలల తర్వాత ఒక మంచి వేదిక మీద మాట్లాడే అవకాశం. ఎందుకంటే దాదాపు నన్ను జిల్లా నుంచి నర్సరావుపేటకు పంపించిన తర్వాత జగనన్న మళ్ళీ నెల్లూరుకు వచ్చి చాలా మంది అంటున్నారు అనిల్ వెళ్ళిపోయినాడు, అనిల్ లేదు, అనిల్ ఎత్తిపోయినాడు, అనిల్ యాడి. నేను యాడికి పోను, యాడికి పోయేది లేదు. కానీ మళ్ళీ నెల్లూరుకు వచ్చేటప్పుడు నియోజకవర్గానికి సంబంధించి నాకు ఒక రెండు సంవత్సరాలు ఇలా చెప్పినట్టుగా ఎక్కువ అప్పులు చేయకుండా ఏదో కొన్ని రోజులు మళ్ళీ వ్యాపారాలు ఏదైనా సెట్ చేసుకునే దానికి, కొద్దిగా మళ్ళీ కొట్లాడేదానికి, అన్ని వనరులు సమకూర్చుకునే దానికి ఒక రెండు సంవత్సరాలు వ్యవధి నాకు ఏమో ఏమని చెప్పి జగన్ అన్నను అడిగి దానికి సంబంధించి కొద్దిగా దూరం ఉన్నాను తప్ప ఆయన నన్ను దూరం పెట్టేది లేదు, నేను ఆయనకు దూరం పోయేది లేదు, అది జరిగే పని కూడా కాదు. కాబట్టి అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో అందరం కూడా పౌర వైభవం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే విధంగా పదికి మేము ఎంత కష్టపడతామో మా అందరికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని చూస్తున్న మీ అందరికి రెట్టింపు కష్టం, మీ రెట్టింపు అభిమానం తప్పకుండా ఈ జిల్లాలో పదికి పది గెలుస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, చక్రం కాలచక్రం, మీరున్నారు, తర్వాత మేము వచ్చాం, మీరు వచ్చాం, రేపు మళ్ళీ మేము వస్తాం. ఈ రోజు ఒకటికి మీరు ఇస్తే తప్పకుండా ఒకటికి పది ఖచ్చితంగా ఇస్తామని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చింది వెనక్కి ఖచ్చితంగా ప్రేమిస్తే అంతే మంచిగా ప్రేమిస్తాం, మీరు ఇచ్చింది దెబ్బ కూడా రెట్టింపు దెబ్బగానే ఇస్తామని చెప్ప మర్చిపోయే పరిస్థితి లేదని మాత్రం అందరికీ తెలియజేసుకుంటూ రేపటి నుంచి జరగబోయే కార్యక్రమానికి మీ అందరి ఆశీస్సులతో విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi Nellore, please subscribe to N three T V.